హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇదంతా మీరు చూస్తున్నారు పుట్లగూడానికి సంబంధించిన అడవి ప్రాంతాలు అన్నమాట. అడవి ప్రాంతాలు అనగానే అసలు అడవిలోకి వెళ్ళిపోవద్దు, పొలాలు పక్కనే ఉన్న ఇట్లా తెరపలు తెరపలుగా ఉన్న అడవి ప్రాంతాలు అన్నమాట. అంటే చెట్లు గడ్డి తక్కువగా ఉండి ఎక్కువగా ఇట్లా సన్న సన్న రాళ్ళు తెరపలు తెరపలుగా ఉండే ప్రాంతాన్ని అయితే మనం ఎంచుకోవాలి. అదిగో చూస్తున్నారు, అదిగో అది మొత్తం కూడా అట్లా కూడా అన్ని తెరపలే అనమాట. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు, అన్ని తెరపలు తెరపలుగా ఉంటుంది ఇదంతా కూడా. ఇలాంటి తెరపల్లో ఎక్కువగా సన్న సన్న రాళ్ళు అయితే మనకి కనపడతా ఉంటాయి. అదిగో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు అనమాట. ఇలాంటి సన్న సన్న రాళ్ళల్లోనే మనకి వజ్రాలు కానీ క్రిస్టల్స్ కానీ ఏమైనా మంచి మంచి స్టోన్స్ వజ్రాలు దొరికే ఆనవాలు ఏమైనా ఉందేమో చూసుకోవాలన్నమాట. చూద్దాం ఈ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. ఇక ఇట్లా అన్ని సన్న సన్న రాళ్ళు అనమాట. ఇవన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళు. ఇదంతా కూడా బారుకు ఇట్లా బారుకున్నాయి సన్న సన్న రాళ్ళు. చూద్దాం ఈ ప్లేస్లో ఈ గడ్డ మీద అయితే వెతుకుదాం. ఇట్లా ఎత్తుక్కుంటూ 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 ఇట్లా మొత్తం వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా తెరపలు తెరపలుగా ఉన్నాయి. ఇట్లా నా వెనక కూడా ఉన్నాయి అనమాట బారుకి మొత్తం ఇవన్నీ ఇవే. చూద్దాం పుట్లగూడెం అడవి ప్రాంతాలలో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన స్టోన్స్ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లేస్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. స్టోన్ ఏందో వెరైటీగా ఉంది, తెల్లరాయి మీద ఎర్ర సార్లు ఉండి ఏందో. కొత్త కొత్త స్టోన్స్ అన్నీ దొరుకుతున్నాయి వజ్రాలు తప్పక. ఓకే చూద్దాం ఈ ప్లేస్ని అయితే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ఇంకా ఎలాంటి స్టోన్స్ ఏమైనా కనపడతాయా అనేది. మొత్తం నల్ల రబ్బరాళ్ళు కూడా ఉన్నాయి. మనకి ఎటు వెళ్ళినా సరే ఈ రాళ్ళు కనిపిస్తూ ఉండాలి, నల్ల రబ్బరాళ్ళు. అప్పుడే మనకి చూడండి రాయి సెట్ అయిపోయినట్టుంది. ఇది రాయి, ఇది రాయి. ఇది ఇట్లాంటి రాళ్ళు కూడా మనకి కనపడుతుండాలి. అంటే అన్ని రకాల రాళ్ళు కలిసి ఒక ముద్దలాగా తయారైద్ది అనమాట. అది లావాలో ఉడికిన రాయి అది. అలాంటి రాళ్ళు కూడా మనకి కనపడుతున్నప్పుడే మనకి మంచి మంచి స్టోన్స్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఏరియా రాళ్ళు పర్వాలేదు, మంచి పాలవంచి రాళ్ళు కూడా దొరుకుతున్నాయి. పాలవంచి రాళ్ళు కూడా దొరుకుతున్న ప్లేస్లోనే మనం చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి.
అసలు రాళ్ళు నిండుంది. స్క్రూ డ్రైవర్ తెచ్చుకోవాలి. మట్టి మామూలుగా లేదు, మట్టిలో కోరకపోయింది ఇది. దీన్ని శుభ్రంగా కడగాలి నీళ్ళుంటే, కానీ ప్రస్తుతానికి మన దగ్గర నీళ్ళు లేవు. ఇట్లాంటి రాళ్ళు కూడా మట్టి మట్టిగా ఉన్నాయని చెప్పేసి వదిలేయద్దు, వాటిని శుభ్రంగా కడగాలి ఇంటికి తీసుకెళ్ళి. ఉప్పు గల్లు ఉన్నట్టుంది ఇది. ఉప్పు గల్ల టైప్లో కూడా ఉంటాయి అన్నమాట వజ్రాలు. ఉప్పు గల్లు తిక్కలు తిక్కలుగా ఉందని చెప్పేసి పడేయద్దు, మనకి శుభ్రంగా చెక్కినట్టుగా దొరకవు వజ్రాలు, తిక్కలు తిక్కలుగానే దొరుకుతాయి. ముడిరాళ్ళే మనకు దొరికేది. ఓహోహో, అసలు ఇది చూడండి ఎలా ఉందో, అద్దం ముక్క ఉన్నట్టుంది, కానీ ఇది అద్దం ముక్క కాదు, రాయి అది. అలాగని వజ్రం కాదు. కొన్ని రాళ్ళు అసలు అద్దం ముక్క అన్నట్టే ఉంటాయి, ఇది అద్దం ముక్క కాదు, పొరపాటు పడద్దు. చూడండి ఎలా ఉందో అద్దం ముక్క. అది అన్ని తలుకులు కనపడదు, ఒకటే తలుకు కనపడిద్ది. అసలు రాళ్ళు మాత్రం దొరికితే మాత్రం మామూలుగా ఉండట్లేదు ఈ ప్లేస్లో. అసలు అద్దం ముక్క ఉన్నట్టు ఉంది రాయి అయితే. చూడాలి ఈ ప్లేస్ అయితే మరి మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నట్టుగా ఉన్నాయి. చాలా చాలా జాగ్రత్తగా ఎతకాలి. ఎక్కువగా పాల ఉంచి రాళ్ళు చూడండి, అన్ని రకాల రాళ్ళు అయితే కనపడుతున్నాయి అన్నమాట. ఇది ఒక రాయి చూడండి ఎలా ఉందో, రకరకాల స్టోన్స్ అయితే ఉన్నాయి. చూద్దాం, ఈ ప్రాంతంలో అయితే మంచి మంచి స్టోన్స్ దొరుకుతున్నట్టుగా కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా నిదానంగా ఈ ఏరియా అంతా జాగ్రత్తగా వెతుకుదాం, చూద్దాం. పుట్లగూడెం అడవి ప్రాంతాల్లో వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.